Hi friends, welcome back to my channel Madiha Raheel vlogs అండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి Friday రోజు వ్లాగు. ఇంకా Friday రోజు అయితే మార్నింగ్ అయితే ఇంకా పిల్లలకైతే అన్నం పప్పు వండేసాను. ఇంకా మాకైతే దోశ అయితే వేసుకొని తిన్నాము. ఇంకా సింక్లో ఉన్న అంట్లు మొత్తం కడిగేస్తున్నానండి. ఇంకా పొద్దున వండానని చెప్పాను కదా, ఇంకా అన్నము పప్పు అయితే చూపిస్తున్నాను మీ అందరికీ. ఇదిగోండి. ఇంకా తర్వాత ఈ అంట్లు మొత్తం కడిగేసాను. ఇంకా కడిగిన తర్వాత సింక్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఇంకా గ్యాస్ పొయ్యి కూడా మొత్తం అయితే క్లీన్గా అయితే చేసేసాను. Friday కాబట్టి మార్నింగ్ మార్నింగ్ అంత పని అయితే చేపించేసేసుకున్నానండి. ఇంకా ఈ డబ్బాల కోసం అయితే ఒక స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నాను, చూద్దాం. మీషోలో అయితే చూశాను, ఫైవ్ హండ్రెడ్ అయితే ఉంది, చూసి తీసుకుంటాను. అప్పుడు షెల్ఫ్ లాగా ఉంటుంది కదా, పైనకైతే కొట్టేస్తే షెల్ఫ్లో అయితే ఆ డబ్బాలు అయితే పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడికి వచ్చేసి మా ఫిషెస్ ఏం చేస్తున్నాయని అయితే చూస్తున్నాను. ఫిషెస్ అయితే మంచిగా ఆడుకుంటున్నాయి. పొద్దునైతే ఫుడ్ అయితే వేసేసాను, తిన్నాయి. చెప్పాను కదా డైలీ టూ అయితే వేస్తాను ఈచ్కి. ఇంకా రెండు బ్లాక్ ఒకటి వైట్ అయితే ఉంది, అవి మంచిగా ఆడుకుంటున్నాయి. నేను పొద్దున్న లేవగానే చేసే పని అదేనండి, ఫిషెస్కి అయితే ఫుడ్ అయితే పెట్టేస్తాను. ఇంకా ఇక్కడ ఉన్న బట్టలన్నీ అయితే మడత పెట్టేసేయాలి. ఇంకా బట్టలు మడత పెట్టిన తర్వాత ఈ చెట్లకైతే నీళ్ళు అయితే పోసాను. పువ్వులు మొగ్గలు అయితే వస్తున్నాయి కానీ కోతులు అయితే ఉండనివ్వడం లేదండి. వస్తాయి, కొ కొమ్మలను అయితే విరిచేసి మొగ్గలను అయితే తినేస్తున్నాయి. ఇంకా చూడాలి దానికి ఏదైనా సొల్యూషన్ ఉందేమో. ఇంకా ఈ బట్టలన్నీ అయితే మడత పెట్టేయాలి. ఇంకా ఇల్లు మొత్తం వాష్ చేయాలండి. అదే బట్టలు అయితే మడత పెట్టేసిన తర్వాత బండలు అయితే కడుక్కోరావాలి. ఇంటిని శుభ్రం చేసేయాలి. ఈరోజు మార్నింగ్ చేసేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా ఈలోపు నాకెందుకు బాబు ఫోటోలు అయితే మీకు చూపించాలనిపించింది. ఇంకా ఇక్కడైతే నా బాబు ఫొటోస్ అన్నీ నేను కేక్ది అట్ట ఉంటుంది కదా, ఆ అట్ట మీద అయితే నేను ఇలా సెట్ చేశానండి. ఫొటోస్ చేసి కూడా నియర్లీ వన్ వన్ ఇయర్ అవుతుంది. దానిపైన కవర్ కూడా పెట్టాను. మా పిల్లలు అయితే అది తీసేశారు కవరు. వాళ్ళు ఎక్కడ ఉంచుతారండి, ఉంచరు కదా. ఇంకా నా బాబు అయితే ఫోర్త్ మంత్ ఉన్నప్పుడు అండి ఈ ఫొటోస్ తీపించాను. గుర్తుగా ఉంటాయి పిల్లప్పుడు ఎలా ఉన్నాడు అని. నేనైతే చాలా ఆశగా అయితే ఈ ఫొటోస్ అయితే తీపించుకున్నాను. అమ్మ వాళ్ళు అయితే అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఉంటిని నేను ఆపరేషన్ చేయించుకొని. ఇంకా అప్పుడే మా హస్బెండ్ వచ్చింటే ఇలా అడిగాను, ఫొటోస్ తీపియాలనుకుంటున్నాను పిల్లలకి అని. అంటే సరే ఓకే అని చెప్పేసి మా హస్బెండ్ అయితే స్టూడియోకి అయితే తీసుకెళ్ళి ఫోటోలు అయితే తీసించారు.
ఇంకా ఇది అట్ట ఖాళీగానే ఉంది కదా, రహీల్ ఫస్ట్ బర్త్డేకి అయితే నేను టెన్ కేజీస్ కేక్ అయితే పా నాన్న వాళ్ళు తెచ్చిండ్రి. ఇంకా ఆ అట్టనైతే నేను ఇలా యూజ్ చేశానండి. ఇంకా ఈ ఫోటో అయితే నాకు చాలా బాగా నచ్చుతుందండి. ఎంత క్యూట్గా ఉంటాడో ఈ ఫోటోలో, గిటార్ వైపు చూస్తున్నట్టుగా. ఇంకా నిలబడలేడు కదా సరిగ్గా, ఫోర్త్ మంత్ అంటే కొంచెం లావుగా బొద్దుగా ఉండేవాడు. ఇంకా అందుకే తనకు తీపియాలనిపించుకున్నాను, తీపిచ్చేసాను ఫొటోస్. ఇంకా ఇక్కడ మడతలు అయితే పెట్టేశాను మా హస్బెండ్వి బట్టలు. ఇంకా అవన్నీ ఎవరు అల్మానాలు అయితే వాళ్ళకైతే పెట్టేస్తున్నాను. ఈ షెల్ఫ్లకైతే కర్టన్స్ కట్టడం అవుతుంది, మా పిల్లలు పీకేయడం కూడా అవుతుందండి. అందుకే ఈసారి ఇంకా కర్టన్స్ అయితే కట్టలేదు. ఇంకా మా హస్బెండ్ బట్టలు అయితే ఎక్కడికక్కడ సర్దేశాను. ఇంకా బట్టలు ఉతికాను, నిన్నైతే ఉతికేసాను బట్టలు. ఇంకా ఈరోజు అయితే ఆరబెట్టాను. నేను వాకింగ్ వెళ్తాను కదా రోజు, వాకింగ్ వెళ్ళే చోట రేగు పండ్ల చెట్లు ఉంటే నేను ఇంకా ఇద్దరు సిస్టర్స్ అయితే ఇద్దరం అయితే కోసుకున్నాము రేగు పండ్లు. నేనైతే ఇంతగా తిననండి, ఇంట్రెస్ట్ ఉండదు. కానీ వాళ్ళందరూ వాళ్ళిద్దరూ కోసుకుంటుంటే నేను ఒకదాన్ని ఖాళీగా ఎందుకు ఉండాలని ఇంతకుముందు కోసినప్పుడు అక్క వాళ్ళకే ఇచ్చాను. ఇంకా ఈసారి అయితే నేనే తీసుకొచ్చేసాను ఇంటికి. ఇంకా ఇక్కడైతే బట్టలు ఉతక బండలు తుడచడానికి అయితే వాటర్ ఇంకా బకెట్ అయితే పెట్టుకున్నాను. మీ అందరి కోసం ఒక క్లిప్ అయితే తీసి చూపిస్తున్నాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మా వీడియోస్, మీకు నచ్చుతున్నాయా? ప్లీజ్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మీరిచ్చే షేర్, సబ్స్క్రైబ్ వల్ల, షేర్ వల్ల మాకైతే ఇంకొన్ని వీడియోస్ తీయాలని మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఫస్ట్ కిచెన్లో అయితే మొత్తం వాష్ చేసేసాను. క్లీనింగ్ కూడా అయిపోయి అయిపోతుంది ఇప్పుడైతే. ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే పెట్టాను, చూడడానికి కూడా మీకు కూడా ఇబ్బందిగా ఉండకూడదు కదా, అందుకే. ఇంకా ఇదైతే రెండు రూమ్ అండి. టీవీ రూమ్లో మొత్తం అయితే వాష్ చేసేసాను. ఇంట్లో పని అయిపోతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే పిల్లలు స్కూల్ వెళ్ళకపోతే డే మొత్తం పని చేసినట్టే ఉంటుంది. వాళ్ళు స్కూల్ వెళ్ళిపోతే వన్ అవర్ టూ అవర్స్లో పని అంతా మొత్తం క్లీన్ చేసేసుకుంటాము. ఇంకా ఇదైతే ఫోర్త్ రూమ్ అండి. అంటే బయట ఒక రూమ్ ఉంది కదా, దాన్ని అయితే నేను ఒకేసారి బట్టలు అవి వాష్ చేసినప్పుడు మొత్తం వాటర్ అయితే వేసేసి చిమ్మేస్తాను. ఇంకా ఇది వచ్చేసి బయట అండి. ఇక్కడ బయట అయితే ఇలా తొట్లలో అయితే టేబుల్ రోజా ఫ్లవర్స్ అయితే వేసాను. ఇంకా తొట్లలో చిన్న తొట్లలో అయితే అవి వేసాను. పెద్ద తొట్లలో అయితే గులాబీ చెట్లు అయితే, ఇంకా పుదీనా, ఇంకోటి షుగర్ ఆకు అని ఉంది, అది కూడా వేసాను. అది తింటే కిడ్నీలలో రాల్స్ రాళ్ళు అవి ఏమన్నా ఉంటే కరిగిపోతాయంట. ఆ ఆకు మంచిది అంటుంటే నేను కూడా ఒక చిన్న మొక్క అయితే వేసాను, అదైతే పెద్దగా అయింది. నా లెఫ్ట్ హ్యాండ్ వైపు ఉంది కదా, అదేనండి ఆ చెట్టు. రెండు తొట్లలో డివైడ్ అయితే చేసి వేసేసాను. ఇంకా బయట కూడా బండలు అయితే తుడిచేసాను.
తుడిచిన తర్వాత ఇల్లు చాలా నీట్గా అనిపిస్తుందండి. మా పిల్లలు వచ్చేలోపు మళ్ళీ అదైతే యథా మామూలుగానే అయిపోతుందిలేండి. మామూలుగా అయితే ఫోర్కి త్రీకి అయితే ఆ టైంలో అయితే ఈవినింగ్ టైంలో అయితే నేను బండలు అయితే తుడుస్తాను. మార్నింగే తుడవను, ఎప్పుడో ఒకసారి తుడుస్తుంటాను. ఇంకా బండలు తుడచడం అయిపోయింది. ఇంకా బయట కూడా నీళ్ళు చమ్మేశాను. ఇంకా ఇదిగోండి మీకైతే చూపిస్తున్నాను. ఇంకా కిచెన్లో నుంచి చూపించుకుంటూ అయితే వస్తున్నాను బండలు ఇలా వాష్ చేశానని. ఇంట్లో పని అయిపోతే ఎందుకో అదొక సాటిస్ఫాక్షన్ అండి, మొత్తం నీట్గా ఉంటే. పీసీఓడి అనుకోండి, ఓసిడి అనుకోండి, ఏదన్నా అనుకోండి, ఎందుకో ఇల్లు మొత్తం క్లీన్ చేస్తే ఒకసారి చూడాలనిపిస్తుంది. ఇంకా ఇదిగోండి ఇంట్లో అయితే మొత్తం క్లీన్ అయితే చేసేసాను. ఇంట్లో బయట మొత్తం అయితే క్లీనింగ్ అయిపోయింది. ఈ బట్టలు స్టిచ్ చేయాలనుకుంటున్నాను, పాపది లెహంగా కుదరడం లేదండి. ఒకవేళ కుదిరితే కంపల్సరీ వీడియో అయితే షూట్ చేసి పెడతాను. ఇంకా బయట కూడా కడిగేశాను. ఇంకా బయట బయట కూడా వాటర్ అయితే వేసి కడిగేశాను. చూస్తూ ఉండండి.
Hi friends, welcome back to my channel Madiha Raheel vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి Friday//vlog అండి. Friday ఇంకా మార్నింగ్ మార్నింగే పనులంతా చేసేసుకొని ఇంకా మీరు చూసారు కదా, అదే బట్టలు మడత పెట్టేయడం, అలాగే బండలు తుడచడం, సింక్లో ఉన్న అంట్లు మొత్తం కడిగేయడం, ఇదేనండి ఈరోజు Friday. అందుకే పొద్దున్నే చేసేసాను పని మొత్తం. ఇంకా Friday కాబట్టి హెడ్ బాత్ అయితే చేసుకోవాలి, ప్రేయర్ చేసుకోవాలి కదా, ఇంకా అందుకే. ఇంకా టైం వచ్చేసి లెవెన్ అవుతుంది, లెవెన్ అయింది కూడా. ఇంకా ట్వెల్వ్ థర్టీకి అయితే అజాన్ అయితే ఇస్తారు. ఇంకా వన్కి వన్ ఫిఫ్టీన్కి అయితే ప్రేయర్కి అయితే నిలబడాలి. ఇంకా అందుకే పనులు అయితే మొత్తం పూర్తి చేసేసాను. ఇంకా స్నానం ఒకటి చేసేస్తే పని అయితే అయిపోతుంది. చూస్తూ ఉండండి, చూద్దాం. ఈవినింగ్ వరకు వ్లాగ్ తీయాలనుకుంటున్నాను, ఎలా అవుతుందో చూద్దాం. Bye all of you.
ఇంకా ఇక్కడైతే స్నానానికి అయితే వాటర్ అయితే హీటర్ పెట్టుకున్నానండి. ఇంకా స్నానం చేసేసేయాలి. ఆ హీటర్ కాగేంతలోపు ద్రాక్ష ఉంటే ఇంట్లో ద్రాక్ష అయితే వాష్ చేసి పెట్టుకున్నాను, ఇంకా తినాలండి.
ఇంకా మధ్యాహ్నం నమాజ్ అయితే అయిపోయింది, అన్నం తిన్నాను. తిన్న తర్వాత బనానా అయితే తింటున్నాను. ఇవాళ వ్లాగ్ అయితే ఇంతటితో ముగిస్తున్నానండి. Thank you for watching my video. Bye all of you.